ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శ్రీ రాధాకృష్ణ Ramayanam 9వ భాగం. 8వ భాగంలో రామలక్ష్మణులు పర్ణశాలను నిర్మించుట, దశరథుడు రామ వియోగంతో దుఃఖించుట, శ్రవణకుమారుని తల్లిదండ్రులు దశరథుని శపించుట, ఈ ఘట్టాల గురించి తెలుసుకున్నాం. 9వ భాగంలో సాధనాపరంగా శ్రవణకుమారుని మరణం మరియు దశరథుని మరణం గురించి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. శ్రీ రాధాకృష్ణ Ramayanam ముముక్షువుల సాధనకు కరదీపిక. అయోధ్యాకాండంలో రాముడు ఉన్న అయోధ్య, రాముడు లేని అయోధ్య రెండూ గుర్తించుకొనవలసినవి. చిన్మాత్ర జ్యోతిషా సర్వః అంటే సర్వ శరీరములందుండు జ్యోతి రూపమే చిత్శక్తి. అదే ప్రాణం, అదే ఆత్మ, అదే రాముడు ఉండే అయోధ్య. గురుముఖతగా స్వరూప జ్ఞానాన్ని అర్థం చేసుకొనుటే ప్రజలు రాముణ్ణి రాజు కావాలని కోరుకోవటం. దశ ఇంద్రియాలను నియంత్రించిన సాధనా స్వరూపమే దశరథుడు. దానికి తోడు త్రిగుణములను తన వశంలో ఉంచుకొనుటే కౌసల్య, సుమిత్ర, కైకేయిలను భార్యలుగా పొందటం. ఈ ముగ్గురు రాణులు సత్వం, రాజసం, తమస్సు అను గుణాలకు ప్రతినిధులు. శుద్ధ సత్వస్వరూపుడగు రామునికి జన్మనిచ్చిన కౌసల్యయే దీనికి నిదర్శనం. గుణములను నియంత్రించాడు దశరథుడు. కానీ ఏమరుపాటు చేత వ్యామోహం వైపుకు మొగ్గు చూపాడు. తామసం వశపరుచుకుంది సాధకుణ్ణి. కామం మొలకెత్తి అది మహావృక్షమైంది. కామం మహా చెడ్డది, చక్రవర్తిని కూడా భిక్షగానిగా మారుస్తుంది.
సుఖమే దీని లక్షణం, లక్ష్యం కూడా. కామానికి ప్రతినిధి కైకేయి. కావుననే ఎక్కువ కాలం కైకేయి ఇంటిలో దశరథుడు గడుపుటలోని మర్మం. ఆవృతం జ్ఞానమేతేనా జ్ఞానినా నిత్యవైరిణ కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ నలేన చ. కామం జ్ఞానాన్ని కప్పివేస్తుంది. జ్ఞానానికి నిత్య శత్రువు కామం. కామం యొక్క అంత్యఫలం తీవ్ర సంతాపం మాత్రమే. ఇక శ్రవణకుమారుని కథలోని సాధనా చమత్కారాన్ని సాధకునికి ప్రథమ సోపానం అనవచ్చు. దశరథుడు నేర్చినది శబ్దభేది అను విద్య. శబ్దమనగా నాదం, నాద బ్రహ్మం. నాదానికి ఆది ప్రణవం. ప్రణవం వేదస్వరూపం. వేదములను ఉపాసించిన బలము చేత మనస్సును ఇంద్రియముల నుండి మరల్చి ఆత్మవిచారానికి దారి వెదుకవలెను. అదే శబ్దభేది విద్య. శ్రవణకుమారుడు వైశ్య పురుషునికి శూద్ర స్త్రీకి జన్మించిన సంతానం. కావుననే దశరథునికి బ్రహ్మహత్యా పాతకం దూరమైంది. ధర్మవేత్తయగు దశరథుని కాలంలో కూడా వర్ణసంకరమా అన్న ఆలోచన రావటం సహజమే. పురాణాలను తప్పుపట్టాలి అనే కోరిక కలవారికి. Ramayanam లోని పాత్రలు, పాత్రధారులు సాధనా మర్మమును బోధించువారే కదా. వైశ్య శబ్దము కర్మను, శూద్ర శబ్దము సేవాపరాయణతను సూచిస్తుంది. బ్రాహ్మణోస్య ముఖమాసీత్ బాహూరాజన్యకృతః ఊరు తదశ్చ యద్వైశ్యః పద్భ్యాగం శూద్రో అజాయత అన్నాయి శృతులు. విరాట్ స్వరూపం సమాజానికి ప్రతీక. సమాజ నిర్వహణకు వేదాలు అంటే బ్రాహ్మణులు, రక్షణ అంటే రాజులు, సేవలు అంటే శూద్రులు. వీరందరినీ సమన్వయం చేసే సమన్వయకర్త వైశ్యులుగా కూడా ముఖ్యమని సూచించారు మహర్షులు. ఆయా స్థానాలలో వారి ప్రాముఖ్యతను వివరించారు. సమాజంలో ధర్మబద్ధమైన కార్యాన్నే కర్మ అంటారు. వాక్కునకు ఆచరణకు మధ్యలో ఉండేది కర్మ. కర్మ యొక్క ఫలితం సేవా తత్పరత. ఈ రెండూ సమతుల్యంగా నడిచినప్పుడే అది ధర్మం అనిపించుకుంటుంది. అదే వేద ప్రమాణం. ఆ వేద ప్రమాణానికి రూపమే శ్రవణకుమారుడు. మయా తతమిదం సర్వం జగదవ్యక్తమూర్తినా మత్స్థాని సర్వభూతాని న చాహం తేష్వస్థితః. సర్వమును భగవంతునిగా తలచి సమత్వ మమత్వములో సంచరించుటే సేవా తత్పరత.
కర్మ బ్రహ్మోద్భవం విద్ధి బ్రహ్మాక్షర సముద్భవం తస్మాత్ సర్వగతం బ్రహ్మనిత్యం యజ్ఞే ప్రతిష్ఠితం. యది హ్యవం న వర్తేయం జాతు కర్మణ్యతంద్రితః మమ వర్త్మానువర్తంతే మనుష్యాః పార్థ సర్వశః. అనాశ్రితః కర్మఫలం కార్యం కర్మ కరోతి యః స సన్యాసీ చ యోగీ చ న నిరగ్ని నచాక్రియః. బ్రహ్మణ్యాధాయ కర్మాణి సంగం త్యక్త్వా కరోతి యః లిప్యతే న స పాపేన పద్మపత్రమివాంభస అంటోంది గీత. కర్మలను నిర్దేశించినది వేదాలు. వేదం ప్రణవస్వరూపం. అట్లు అవి విధియుక్త ధర్మాలుగా రూపొందాయి. వాటి ఫలితమును ఆశించకుండా చేయుటయే సేవా తత్పరత, అదే శూద్రత్వం. కర్మ ఫలితాలను భగవంతునికి అర్పించుటే కర్మయోగం. సర్వకర్మాణి మనసా సన్యస్యాస్తే సుఖం వసి అని చరించుటే కర్మయోగం. ఇదియే శృతి మార్గం. కర్మయోగానికి వాల్మీకి ఇచ్చిన రూపమే శ్రవణకుమారుడు. చిత్తవృత్తిని నిరోధించుటే యోగమని పతంజలి మాట. యోగ సాధనకు మార్గం శబ్దభేది. విద్య యోగానుచరణకు శ్రవణకుమారుని కథ సంకేతం. కర్మ ఫలాన్ని విడిచి వేదంలో వివరించినట్టి స్వరూప జ్ఞానం అంటే పరమాత్మ అవగాహనకు తెచ్చుకుంటూ క్రమంగా మనస్సును బాహ్యం నుండి మరల్చుటయే సాధకుని ప్రథమ దశ. అదే దశరథ సాధన. మునిబాలకుని చంపినను బ్రహ్మహత్యా పాపం రాదంటారు గుడ్డివారగు శ్రవణకుమారుని మాతాపితరులు. కర్మయోగం నుండి క్రమక్రమంగా పరమాత్మానుభవంనకు దగ్గర చేరుటన్నది స్వరూప జ్ఞానం. ఈ దశలో కర్మయోగం జ్ఞానయోగంగా మారుతుంది. కర్మయోగం ద్వారా జ్ఞానమును సంపాదించి అభ్యాసం చేసే స్థాయిలో ఇంద్రియాలు వాటి వ్యాపారములు నామమాత్రంగానే ఉంటాయి. అవి ఉన్ననూ లేకున్ననూ ఒకటే అనే సూచనే దశరథుని మరణం. దీనినే గీతాచార్యుడు గుణాగుణేషు వర్తంత ఇతి మత్వాన సజ్జతే అన్నాడు. సంకల్పాలు ఉన్నను లేకున్నను వాటి పనులను అవి చేసుకుంటూ పోతూ ఉంటాయి ఇంద్రియాలు. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిం మహిషా గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకా సమస్తా సుఖినో భవంతు. JaiShriRam, జై Hanuman. అయోధ్యాకాండ 10వ భాగంలో కలుసుకుంటాం. అంతవరకు సెలవు.